జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో వచ్చి మన రాజమండ్రి జిల్లా గోకవరం మండలం కృష్ణుడిపాలెం గ్రామంలో ఇదివరకు ఏదైతే పోలవరం ముప్పు ప్రాంతానికి సంబంధించిన ఇక్కడ కాలనీ ఇవ్వడం జరిగింది. ఈ కాలనీ పేరు R&R colony. ఈ కాలనీకి పంచాయతీ రోడ్డు వేశారు. ఈ రోడ్లో గతంలో ఏసు విగ్రహం పెట్టారు. ఇప్పుడు ఆ విగ్రహాన్ని పక్కన పెట్టి ఒక గుడి కింద రోడ్డు డివైడర్కి మయంగా ఒక గుడి నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ కాలనీ OC SC colony ఇది. ఇక్కడ మరి క్రైస్తవులు ఎవరు లేనప్పుడు ఈ గుడి ఎందుకు కడుతున్నారు? ఒకసారి అందరూ ఆలోచించాలి. వెంటనే అధికారులు దీనిపై చర్య తీసుకోవాలి. ఒకవేళ అక్కడ క్రైస్తవులు ఉంటే వారందరికీ క్రైస్తవ సర్టిఫికేట్లు కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే ఈ క్రైస్తవ దేవాలయం కట్టినప్పుడు మరి క్రైస్తవులు ఉండాలి కాబట్టి అక్కడ క్రైస్తవులు ఎవరు లేకపోతే ఈ దేవాలయం అవసరం లేదు. అక్కడ ఎంతమంది అయితే క్రైస్తవులు ఉన్నారో అంతమందికి క్రైస్తవ సర్టిఫికేట్లు ఇవ్వాలి ఎంఆర్ఓ గారు. వెంటనే దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. అయినా ఎటువంటి అనుమతులు లేని డివైడర్పై అలాగా దేవాలయం కట్టడం అన్నది కరెక్ట్ కాదు. వెంటనే దీనిపై చర్యలు తీసుకొని ఆ వీడియో కూడా మీకు ప్లే అవుద్ది, చూడండి. ఒకసారి వీడియో చూడండి. ఇది గోకవరం మండలం కృష్ణుడిపాలెం గ్రామం. ముప్పు ప్రాంతం నుంచి ఇక్కడికి తరలించి ఇక్కడ కాలనీ ఇచ్చారు వాళ్ళకి, పోలవరం ముప్పు ప్రాంతం నుంచి. అలాంటి ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ క్రైస్తవుకి సంబంధించిన రోడ్డు మయంగా డివైడర్ను ఆనుకొని ఇక్కడ ఈ దేవాలయం కడుతున్నారు. ఇది చట్టరీత్యా నేరం. ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్కడ కట్టడం అనేది కరెక్ట్ కాదు. అసలు క్రైస్తవులే లేరు ఆ కాలనీలో. మరి క్రైస్తవులు లేనప్పుడు ఇది అవసరం లేదు. ఒకవేళ క్రైస్తవులు ఉంటే వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలి. దాన్ని వెంటనే నిలుపుదల చేయాలి. జై శ్రీరామ్.